రుద్రాక్ష అంటే సహజంగానే హిందూ మత ఆధ్యాత్మికత గుర్తుకొస్తుంది. రుద్రాక్ష అనేది Shiva నికి చాలా ఇష్టమైందనమాట. అందుకే Shiva కటాక్షం కోసం రుద్రాక్ష తప్పకుండా ధరిస్తూ ఉంటారు చాలామంది ఆ నమ్మకంతో. హిందూ పంచాంగాల ప్రకారం అయితే రుద్రాక్ష అనేది Shiva కన్నీటి నుంచి తయారైంది. అందుకే ఇది ధరించటము శుభం అని చెప్పేసి అందరూ భావిస్తూ ఉంటారు. రుద్రాక్ష సంబంధం దేవతలు, నవగ్రహాలతో ముడిపడి ఉంటుందన్నమాట. రుద్రాక్ష ధరించాలంటే కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలి. ఏ రాశి వారు ఎలాంటి రుద్రాక్ష ధరిస్తే మంచి జరుగుతుంది అనే వివరాలు కూడా మనం తెలుసుకుందాం ఇప్పుడు. ముఖ్యంగా మేషరాశి జాతకులు ఏకముఖ రుద్రాక్షను ధరించాలి అని చెప్పేసి పండితులు చెప్తూ ఉంటారు. ఏకముఖం కాని పక్షంలో త్రిముఖం లేదా పంచముఖ రుద్రాక్షలు కూడా ధరించవచ్చు. దానివల్ల ఎలాంటి నష్టము కూడా ఉండదు. ఇక వృషభ రాశి వాళ్ళు ఆరు ముఖాలు లేదా పద్నాలుగు ముఖాలున్న రుద్రాక్షను ధరించాలని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఇట్లా చేస్తే వారి జీవితంలో సుఖ సంతోషాలు, శుభ సంతోషాలు అనేవి వస్తాయి, ప్రాప్తిస్తాయి అని చెప్పేసి చెప్తున్నారనమాట. ఇక మిథున రాశి వారైతే రుద్రాక్షను ప్రాణ ప్రతిష్ఠ చేసిన తర్వాత ధరించాలి. ఈ రాశి జాతకులు నాలుగు ముఖాలు లేదా ఐదు ముఖాలు లేదా పదమూడు ముఖాల రుద్రాక్షను మాత్రమే ధరించాలి. ఇలా చేయటం వల్ల సౌభాగ్యం అనేది ప్రాప్తిస్తుంది. ఇక కర్కాటక రాశి వారైతే ఏకముఖ రుద్రాక్ష లేదా మూడు లేదా ఐదు ముఖాలున్న రుద్రాక్షలో వీటిలో ఏదైనా కూడా ధరించవచ్చు. దీనివల్ల వాళ్ళకి మంచి ఫలితాలు, సుఖ ఫలితాలు అనేవి వస్తాయన్నమాట. ఇక సింహరాశి వారైతే ఏకముఖం లేదా మూడు లేదా ఐదు ముఖాలున్నటువంటి రుద్రాక్షను ధరించాలి. కన్యా రాశి వారు పాజిటివ్ పరిణామాలు, Shiva ని కటాక్షం కోసం నాలుగు లేదా ఐదు ముఖాలు లేదా పదమూడు ముఖాలున్న రుద్రాక్షను ధరించాలి. ఇక తులారాశి వాళ్ళైతే నాలుగు లేదా ఆరు ముఖాలు లేదా పద్నాలుగు ముఖాలున్న రుద్రాక్షను ధరిస్తే అంతా శుభం కలుగుతుందని నమ్మకం అనమాట. పండితులు ఇలా చెప్తున్నారనమాట. ఇక వృశ్చిక రాశి వారు జీవితంలో అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు కలగాలని చెప్పేసి త్రిముఖము లేదా పంచముఖము రుద్రాక్షలను మాత్రమే ధరించాలి. ధనుస్సు రాశి వారు ఏకముఖము లేదా త్రిముఖం ధరిస్తే మంచిది. పంచముఖ రుద్రాక్షను కూడా ధరించవచ్చు అనమాట. ఇవండి ఏ ఏ రాశుల వారు ఏ ఏ రుద్రాక్షను ధరిస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనే వివరాలన్నమాట. వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మరి ఇలాంటి వీడియోస్ కోసం వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేసేయండి.